ఇదిగో చూడమ్మా, నువ్వు చెప్పే వరకు అతన్ని పెళ్లి చేసుకోను. అతన్ని కాకుండా ఇంకా వేరే ఎవరిని కూడా పెళ్లి చేసుకోను. నేనేం అనట్లేదని 2 నెలల్లో పెళ్లి చేస్తా, 3 నెలల్లో పెళ్లి చేస్తా అని అంటే మాత్రం నేను ఊరుకోను. తర్వాత ఏం జరిగినా నాకు సంబంధం లేదు.
వెంకటేష్, రేపు జరగబోయే మ్యాచ్ మధ్యాహ్నం పెట్టుకుందామా? అభి లవర్ వాళ్ళమ్మ మనం ఫైనల్ మ్యాచ్ పెట్టుకున్నామే, అదే టైంలో నిశ్చితార్థం అరేంజ్ చేశారు. అతను వస్తేనే పిల్లనిస్తానని చెప్పిందట.
ఏంటన్నా నువ్వు ఈ కారణంతో మ్యాచ్ టైమింగ్స్ మార్చమంటావా?
రేయ్, లైఫ్ మ్యాటర్ రా.
అన్నా, అదంతా హీరోల సవాల్ చేసేటప్పుడే ఆలోచించుకోవాలి.
ఏ సార్ మాట్లాడరా? ఆ రోజు సవాల్ చేసేటప్పుడు పెద్ద గొంతేసుకుని మాట్లాడాడు.
గౌరవం పోతుందిగా.
ఓ
అన్నా, మ్యాచ్ టైమింగ్ మార్చండి అన్నా.
నువ్వు పంతానికి ఇలా చేస్తున్నావు. ఆ కుర్రాడు నిశ్చితార్థానికి వచ్చినా నేను మాత్రం రాను.
రావద్దు, నువ్వు వస్తావని నేనేం ఎదురు చూడను.
అలాగే అన్నా. సవాల్ చేసినందుకు మీ టీం మొత్తం కలిసి మైక్లో క్షమాపణ చెప్పాలి, అంతే అన్నా.
రే, ఏంట్రా ఘోరంగా మాట్లాడుతున్నావు?
వెళ్దాం రా అన్నా.
కొంచెం ఉండబి.
వెళ్దాం రా అన్నా.
అన్నా, నేను చెప్పాను కదా నా ఫ్రెండ్ పక్కనూరులో క్రికెట్ బాగా ఆడతాడని. వాడు మన టీంలో ఆడతానన్నాడు.
పక్క ఊరా? ఏ ఊరు? ఏ కులం?
కాలనీ కుర్రోడు.
అలా అయితే వద్దు.
ఆ కుర్రోడు రేపు రాకపోతే నేను చెప్పిన అబ్బాయినే చేసుకోవాలి.
నేను చెప్తున్నా అతను తప్పకుండా వస్తాడు. నువ్వు నీ ఏర్పాట్లు చేసుకో. నా కోసం అది చేయి ఇది చేయని ఎప్పుడు చెప్పలేదు.
నువ్వు రాసి పెట్టుకో, ఆ కుర్రాడేం రాడు చూడు.
ఓడితే ఈ గ్రౌండ్ వైపే రాకూడదు, క్రికెట్ గురించి ఆలోచించకూడదు.
ఏ ముందు లోపలికెళ్ళి చీర మార్చుకోవే. నువ్వు అనుకున్నట్టు ఆ కుర్రాడేం రాడు.
నీ ఇష్టం వచ్చిన వాళ్ళందరినీ తీసుకొస్తే మేమంతా బయటకు వచ్చావాలా?
రేయ్, సవాల్ చేశాంగా, అభిగాడి మీద గెలిచే తీరాలి. దానికి నేను బయటికి వెళ్ళడానికి కూడా రెడీ. ఉండేవాళ్ళు ఉండండి, వెళ్ళాలనుకుంటే వెళ్ళిపోండి.
అన్నా, నేను చెప్పానుగా నా ఫ్రెండ్ అని, ఇతనే.
సరే, మన జెర్సీ వేసుకోమను.
జెర్సీ ఏది?
పాపమన్నా, వాళ్ళు కూడా ప్లేయర్సే కదా.
నీ జెర్సీ ఏంట్రా నిలబడ్డారు, వెళ్ళి జెర్సీలు వేసుకోండి.
రే రారా.
అన్నా, టాస్ వేద్దామా?
వేద్దాం వెంకటేష్.
నాన్న, మరి అభి అన్నా? ఏంటక్క ఇది కారు వచ్చినట్టుంది?
యశోదా, నేను చెప్పానుగా, నా అభి వచ్చేశాడు. వెళ్ళు, వెళ్ళి తయారవ్వు.
దెబ్బ మీద దెబ్బ కొడుతుంది ఆడి గెలిచే 11 మంది జట్టు.
అభి అన్న ఈ మ్యాచ్ కి రాడా?
తనకు తోడుగా సరైన బ్యాట్స్మెన్ లేక అఖిల తడబడుతోంది. అవుట్! అద్భుతంగా ఆడుతున్న బ్యాట్స్మెన్ అఖిలను అవుట్ చేశారు జాలీ ఫ్రెండ్స్. ఇప్పుడు తర్వాతి వికెట్ కూడా పడింది.
అయిపోయింది అయిపోయింది, వెళ్ళిపోవాలి వెళ్ళిపోవాలి. ఆ రోజు సవాల్ చేసేటప్పుడు పెద్ద గొంతేసుకుని మాట్లాడాడు.
ఇదిగో ఆడి గెలిచే టీం, కనీసం 50 పరుగులు కొట్టడానికి మీ టీంలో ఎవరు లేరా? మీ వల్ల ఫైనల్ మ్యాచ్ పరువే పోయిందయ్యా. జాలీ ఫ్రెండ్స్ పెద్ద మనసుతో 4-5 వైల్డ్లు వేయండి అయ్యా, కాస్త స్కోర్ పెరుగుతుందేమో చూద్దాం. ఇదిగో తర్వాత బ్యాటింగ్ దిగుతున్న ప్రత్యర్థి టీం ప్రియమైన బ్యాట్స్మెన్. ఆయన బ్యాటింగ్ గురించి జాలీ ఫ్రెండ్స్ టీం కి అసలు దిగులే లేదు.
అరే అన్న, మన టీం రా, వికెట్ ఏమి తీయకండి రా.
హలో, ఇదేం రబ్బర్ బాల్ మ్యాచ్ కాదు. వెళ్ళి ప్యాడ్లు కట్టుకురండి, అవే రూల్స్.
ఓడిపోయిన టీంలో ఆడిన అతను ఈ టీంలో ఆడుతున్నాడు. అతనికి రూల్స్ ఏం లేవా? ప్యాడ్స్ ఏం కట్టుకోను.
అంపైర్, అతను నానేవండి, కాళ్ళు విరిగితే మాకు సంబంధం లేదు. పదండి boys, ready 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 ready, come on come on come on.
నా ప్యాడ్స్ గురించి నీకెందుకయ్యా బాధ, ముందు నువ్వు వెళ్ళి నీ బౌలింగ్ ఏదో నువ్వు వేసుకో అని ధైర్యంగా ముందుకొచ్చాడు రిక్కీ పెయింటింగ్. 7వ వికెట్ తీయడానికి బౌలింగ్ కి సిద్ధమయ్యాడు సత్యబాబు.
కానీ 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 బౌలింగ్
అవగొట్టు అవగొట్టు.
మొట్టమొదటి బాల్ ని ఫుల్ టాస్ వేశాడు, కానీ ఇది dot ball.
Full toss ball అన్నా, డిఫెన్స్ ఆడాడు.
మా బావ ఎప్పుడు మొదటి బంతిని దేవుడికి వదిలేస్తాడు, మిగిలిన బంతుల్ని తను తీసుకుంటాడు.
ప్యాడ్ కట్టుకోకుండా వచ్చాడు, ఫుల్ టాస్ వేస్తున్నావే, కాళ్ల మీదకేరా, విరిగిపోవాలి.
ఇప్పుడు చూడు ఆట.
ఇప్పుడు సత్యబాబు తర్వాతి బంతి శేషుకి. పడిపోతున్న పరువుని పైకి లేపినట్టు బంతిని ఆకాశంలోకి లేపి కొట్టాడు. ఇదొక సిక్స్! ఇప్పటిదాకా నాలో ఒక సైడే చూశారు.
ఇతన్ని ఎక్కడో చూసినట్టుంది, ఎక్కడో తిరిగిట్లా.
ఎండాకాలంలో ఉరుములు మెరుపులు ఎప్పుడైనా చూసారా? మన శేషు బ్యాటింగ్ దిగితే అవి ఎదుటి జట్టుకి ఉరుములు మెరుపుల్లా ఉంటాయి.
చాలు చాలు, వెయ్ వెయ్ వెయ్, కొట్టలేడు కొట్టలేడు, వెయ్ వెయ్.
అదే ఊపుతో మళ్ళీ కొట్టాడు. అదే పనిగా బాదుతూ ఉన్నాడు. 6. రే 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 తమ్ముడు, భయంతో బౌండరీ దాటేలా ఉన్నావు, లోపలికి రా. పోయినసారి మ్యాచ్ లో చిరంజీవిలా రెచ్చిపోయిన శేషు ఈ మ్యాచ్ లో బాలయ్య బాబులా చిత్తు చేస్తున్నాడు.
టీం 8 ఓవర్లు పూర్తి అయ్యేసరికి 6 వికెట్లు కోల్పోయి 62 రన్స్ తీసింది.
సతీష్ని ట్రై చేయమందావా?
ఎప్పుడు జాదవ్లా మెల్లగా ఆడే వ్యక్తి ఈ రోజు సూర్యకుమార్ లా
దీనాను ఏమని చెప్పు.
అన్న, ఆయన ఆట నేను చాలా సార్లు చూశాను.
విజృంభిస్తున్నాడు.
లెగ్ సైడ్ లో వేస్తే కొడుతూనే ఉంటారు, ఆఫ్ సైడ్ లో వేస్తే అంతగా ఆడరన్నా. స్లోగా వేస్తే అవుట్ చేసేయచ్చు.
బాహుబలిలా నిలబడిన శేషుకి కొత్తగా వచ్చిన చిన్న కుర్రాడు బాల్ ని వేస్తున్నాడు. కానీ షాట్ కొట్టే ప్రయత్నంలో బాల్ ని మిస్ చేసుకున్నాడు శేషు.
కమాన్ రా, కమాన్ రా, కమాన్ రా. బాగా వేసావు, బాగా వేసావు, బాగా వేసావు. ఒక్క వికెట్ తీ చాలు. సూపర్ రా, సూపర్ రా, సూపర్ రా. అదర కొట్టేసావు, అదర కొట్టేసావు. సూపర్. కమాన్ రా తమ్ముడు, కమాన్ కమాన్. ఇంతవరకు అన్ని ఫ్లూకేనే తగిలాయి. బాగా వేస్తున్నావు, బాగా వేయరా.
ఈ కుర్రాడి బౌలింగ్ ని తట్టుకోగలరా మన బాహుబలి? ఈ స్ట్రైట్ బాల్ ని గాల్లోకి లేపాడు.
చూసావా, రెండు తాటి చెట్ల హైటు, అది లెక్క. ఇప్పుడు అర్థమైందా?
అది ఒక్క చెట్టబ్బా.
ఇప్పుడు అదా ముఖ్యం. మ్యాచ్ చూడన్నా.
దీపావళి నాడు రాకెట్లను గాల్లోకి వదిలినట్టు వరుస పెట్టి బంతుల్ని రాకెట్లను ఆకాశంలోకి పంపిస్తున్నాడు బ్యాట్స్మెన్ శేషు.
సావ కొట్టాడన్నా.
ఎగతాళి చేసిన వారికి తన సత్తా చూపిస్తున్నాడు. తన పేరు శేషు కాదు, ఆది శేషు అని రుజువు చేస్తున్నాడు. 94 రన్స్ తో రెచ్చిపోతున్నాడు శేషు. చివరి బంతిలో సిక్సర్ కొట్టి సెంచరీ పూర్తి చేస్తాడో చూద్దాం. మొదటి ఇన్నింగ్స్ లోని చివరి బంతి ఇది గాలిలోకి లేచి తిన్నగా ఫీల్డర్ వైపు వెళ్తుంది. ఎంతో అద్భుతంగా ఆడుతున్న శేషు 94 పరుగులకు అవుట్ అయ్యాడు. పోయిన మ్యాచ్ లో ఆయన ఆటకు ఆ కెప్టెన్ పాట అయితే ఈ ఆటలో ఈయన బ్యాటింగ్ కు ఈ కెప్టెన్ పాట డెడికేట్ చేస్తున్నాం. పట్టి మరి స్కోర్ ని పెంచేశాడు బ్యాట్స్మెన్ శేషు.
అతను ఒక్కడే మ్యాచ్ మార్చేశాడు రా.
వదిలేయన్నా, బౌలింగ్ వేయడానికి అభి లేడు కదా, చూసుకుందాం.
అభి మ్యాచ్కి రానని చెప్పావు, ఎలా వచ్చాడు?
నువ్వెక్కడికి వస్తున్నావు? నువ్వు బయలుదేరు. సీరియస్ గా చెప్తున్నా, మా అమ్మ నమ్మాలనే నిన్నిక్కడికి రమ్మన్నా. వచ్చావుగా, ఇక వెళ్ళు. పెళ్ళయ్యాక నీకోసం అది చేశాను ఇది చేశానని చెప్పడానికా? నా కోసం నువ్వేం చేయనవసరం లేదు. నీకు ఇష్టం వచ్చినట్టుగా ఉండు. ఇక మీద నేను చూసుకుంటాను. సరే రండి. అక్కడేం చూస్తున్నావు? ఆమె ఆయన్ని ఆడమని పంపించేసింది. నేనేమైనా తక్కువ? వెళ్ళాడుపో.
జాలీ ఫ్రెండ్స్ టీమ్ ని ఫైనల్స్ లో ఓడించేందుకు 15 ఓవర్లలో 130 రన్స్ కొట్టాలి. ఆడి గెలిచే 11 మంది జట్టు తరఫున మొదటి ఓవర్ వేసేందుకు సిద్ధమవుతున్నాడు ఆల్రౌండర్ అభి. ఇప్పుడు తన మొదటి బంతిని దీనాకి వేయబోతున్నాడు అభి.
సూపర్ సూపర్ బౌలింగ్ కర్బానా.